శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనము దేవాలయంలో దేవుని దర్శనం కోసం వెళ్ళేటప్పుడు గడపకి తప్పకుండా నమస్కరించాలి. ద్వారం అనేది మన ఇంటి దగ్గర కూడా ద్వారం అండి. నిజంగా ఆ ద్వారానికి మనం నమస్కరిస్తే, ఎవరైతే నమస్కరిస్తారో వాళ్ళకన్నీ కూడా లక్ష్మీ యోగమైనవిగానే ఉంటాయన్నమాట. గడపని లక్ష్మీదేవిగా భావిస్తాం. ఏదంటే అది తెచ్చి గడపగా పెట్టరండి. మనం ఆలయాల్లో అయితే రాతి గడపలు ఉంటాయి. అలాగే ఇంటి దగ్గర అయితే మనకి మంచి ఇంధనం వాడిన గడపని మాత్రమే పెడతారు. ఆ గడప ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉండాలి, ఆలయాల్లోనైనా కానీ ఇంటి దగ్గర అయినా కానీ. అందుకే గడప మీద అస్సలు కాలు పెట్టద్దు అంటారు. ఇక్కడ ఇంకొక సందేహం వస్తుంది. ఆలయాల్లో ఇంత పెద్ద పెద్దగా గడపలు పెడతారు. కొంచెం కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు, హైట్ తక్కువ ఉన్న వాళ్ళు ఆ గడపను దాటడం కష్టమై మధ్యలో కాలు పెట్టి వెళ్తూ ఉంటారు రాతి గడపల మీద. వాటికి ఎవరము ఏమీ చేయలేం కదండి. గడప అంటే మన కాలు పెట్టి సులభంగా దాటగలిగేంతగా ఉంటే ఎవరైనా గడపను దాటగలుగుతారు. పూర్వకాలంలో ఇంట్లో ప్రతి గదికి కూడా గడపలు ఉండేవి. కానీ ప్రధాన గడప మాత్రం ప్రధాన ద్వారం, మన ఇంట్లోకి వచ్చే ద్వారాన్ని శుచిగా శుభ్రంగా ఉంచుకొని పసుపు కుంకుమలతో అలంకరించి అక్కడ పూజ చేస్తారు. ద్వార గడప పూజ అని చేస్తూ ఉంటారు. అంటే ప్రధాన ద్వారం గడపకి పూజ చేయటం వల్ల మనం ఎన్నో కార్యాలని, అంటే మనకున్న కోరికలన్నింటినీ కూడా నెరవేర్చుకోవచ్చు. సంతానం ఆలస్యం అవుతోందా, లేదా వివాహం అవ్వట్లేదా, లేదా ఈ ఇల్లు తాకట్టులో ఉండి మనకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయా, గడప పూజ చేయమని చెప్తారు. 16 రోజులు కానీ అలాగే 41 రోజు కానీ మీకున్న సమస్య తీరే వరకు 16 రోజులను మొదలు పెట్టుకోండి. తీరకపోతే 41 రోజు వరకు ఈ గడప పూజని మీరు కొనసాగించవచ్చు. గడపని చాలామంది ఎంత ప్రత్యేకంగా అంటే కాలు కూడా పెట్టరు, నిలబడరు, తలబెట్టి పడుకోకూడదు. ఎందుకంటే ఆ లక్ష్మీకరమైనది కాబట్టి కాలు పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీద మనం కాలు పెట్టినట్లు ఇంట్లో ఉన్న లక్ష్మి వెళ్ళిపోతుంది. కాబట్టి కొంతమంది ఇళ్లకు వెళితే అండి చాలా ఘోరాతి ఘోరంగా బూజులు దుమ్ములు మొత్తం వేలాడబడుతూ ఎప్పుడో కట్టిన తోరణాలు, మామిడి తోరణాలు ఎండి గలగల అనే శబ్దం వస్తూ ఎండిపోయిన బంతి పువ్వులు ఇవన్నీ కనిపిస్తాయి. ఎప్పుడైనా ఎండిపోయిన వాటిని గడపకి అలా ఉంచటం వల్ల నెగిటివిటీ అనేది ఇంట్లోకి వస్తుంది. ఏమంటే చనిపోయిన వాళ్ళని ఇంట్లో అలా పెట్టుకోం కదా, అవి కూడా అంతే, వాటి జీవాన్ని వదిలేసాయి అవి, అందుకే ఎండిపోయాయి. అవి ఎండిపోగానే పండగ రోజుల్లో ఎప్పుడైనా కానీ పెట్టాలి. ఎండిపోయి శబ్దం వస్తున్న సమయంలో వాటిని విసర్జించాలి, పక్కకు పెట్టేయాలి. ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి ఈ గడపనన్నమాట. మరి ఈ గడపని మనం ఎప్పుడూ కూడా విస్మరిస్తూ ఉంటాం. కొంతమంది అయితే ఎప్పుడో ఎన్ని పండగ వస్తే కానీ గడపను పూజించరు. అసలు గడపకి పసుపు పూస్తే అది పుచ్చిపోతుంది, తడితో పాడైపోతుంది అనే వాళ్ళు చాలామంది ఉంటారు. చాలామంది దీనికి బదులు పసుపు రంగేసి వాటి మీద ముగ్గులు వేసి డిజైన్లు పెయింట్ వేస్తూ ఉంటారు. అలా అలా వేసినా కూడా పైన మీరు పసుపుని రాసి కుంకుమతో బొట్లని పెట్టి పరిశుభ్రంగా ఇటుపక్క అటుపక్క గడపను కడిగిన రోజున, పూజించిన రోజున పుష్పాలని పెట్టి చక్కగా పూజ చేయండి. ఇంకొకటి, మనము సంక్రాంతి పండగ వస్తే గొబ్బిళ్ళకు పూజ చేసినప్పుడు గడపకి కూడా అగరబత్తీలు, కొబ్బరికాయను కొట్టటం ఇవన్నీ కూడా చేస్తాం భోగి పండగ రోజున. అలా గడపకి చాలా చాలా ప్రత్యేకత ఉందండి. ఈ గడప పూజ ఎవరైతే చేస్తారో, గడపని ఎవరు లక్ష్మిగా స్మరించి భావించి ఆరాధిస్తారో వాళ్ళకి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు తప్పకుండా ఆ లక్ష్మీదేవి ఇస్తుందంటే. లక్ష్మి అంటే ఒక ఐశ్వర్యమే కాదు, ఆరోగ్యం కూడా లక్ష్మే. కాబట్టి అవన్నిటినీ సిద్ధింపచేసి మనకు అందించే ఆ తల్లిని మనము గౌరవించాలి, పూజించాలి. మన పూర్వీకులు ఏది కూడా అంత సులభంగా చెప్పలేదు కదా, అన్నీ ఆచరించి మనకి అందించారు. వాటిని మనం ఆచరిద్దాం.